మిత్రులారా, మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను శ్రీ రంగనాథ స్వామి దేవాలయం గురించి. అది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అక్కడ విశేషాలేంటి, అక్కడ ప్రత్యేకతలేంటి అనేది ఈ వీడియో మొత్తం చూడండి, కంప్లీట్గా తెలుసుకుందాం, మీకు చెప్తాను. ఓకేనా? ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇక్కడే ఈ శ్రీరంగాపూర్లోనే మొన్న రీసెంట్గా సిద్ధార్థ గారిది, అదేవిధంగా అతిథి రావు హైదర్ది ఇద్దరిది ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. దాని తర్వాత ఈ టెంపుల్ గురించి కూడా గూగుల్లో ఎక్కువగా వెతుకుతున్నారు, ఎక్కడ ఉంది ఏందనేది. వీడియో మొత్తం చూడండి, మీకు మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ముందుగా ఈ శ్రీరంగపూర్ వెళ్ళాలంటే ఇది పెబ్బేరు పట్టణానికి పద్నాలుగు నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక twenty to thirty minutes journey ఉంటుంది. వనపర్తి రోడ్డుకి వెళ్ళాలి. వనపర్తి రోడ్డుకి వెళ్ళేటప్పుడు శ్రీరంగాపూర్కి ఒక బోర్డు కనిపిస్తుంది రైట్ సైడ్ తీసుకుంటే. ఓకేనా? అక్కడ నుంచి మనం ఇందాక చూసినాం కదా, అదే రూట్లోనే మనం వస్తున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం శ్రీరంగపూర్లోకి ఎంటర్ అయినాము. ఓకేనా? ఇక్కడ చాలా అంటే చాలా సినిమా షూటింగ్లు కూడా జరిగినాయి. ఓకేనా? ఆ సినిమాలు ఏమనేవి కూడా మీకు గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఓకేనా? మీకు వీడియో చూసే కొద్దీ అక్కడ ఇక్కడ ఏ ఏ లొకేషన్స్లో ఏ ఏ సినిమా షూటింగ్లు జరిగినాయి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మనం ఇక్కడికి వచ్చేపాటికి evening five thirty five forty five చూడండి సన్ ఏ విధంగా కనిపిస్తున్నాడో. ఓకేనా? క్లైమేట్ కూడా చాలా సూపర్ అంటే సూపర్గా చాలా అద్భుతంగా ఉంది. మొత్తానికి మనం SRIRANGAPUR temple దగ్గరికి మనం వచ్చేసినాము. అదిగదిగో కనిపిస్తుంది కదా, అక్కడ ఇక్కడ తేరుంది కదా, ఇక్కడ హోలీ రోజు ఈ రథం లాగుతారంట. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చేసినాము శ్రీ రంగనాథ స్వామి దేవాలయం శ్రీరంగాపూర్. ఓకేనా? ఇక్కడ మనం ఇందాక వచ్చింది బయట అనమాట, లోపలికి వచ్చేసినాం. లోపలికి వచ్చేసినాక అనమాట ఇది చుట్టూ చూడండి, చుట్టూ చెట్లు ఎంత గ్రీనరీగా చాలా అద్భుతంగా ఉంది అసలు. చుట్టూ రివర్ ఉంటుంది, నది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు లైవ్లో చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూపి చూపించినా కదా కొబ్బరికాయలు కొట్టు స్థలం అని, మీరు టెంకాయలు ఎవరైనా కొట్టాలనుకుంటే దేవునికి అక్కడే బయటనే టెంకాయలు కొట్టాలన్నమాట. ఓకేనా? చూడండి చుట్టూ ఒకసారి పరిసర ప్రాంతాలను మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఎంత అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే నా ఫేవరెట్ ప్లేస్ ఇది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు మనసు బాగాలేనప్పుడు కానీ ఎప్పుడైనా మనకి టైం స్పెండ్ చేయాలనుకున్నప్పుడు ఈ ప్లేస్కి వచ్చి కూర్చుంటే చాలా ప్రశాంతంగా మనకున్న సమస్యలన్నీ కూడా మర్చిపోతాం అనమాట. చాలా అంత అద్భుతంగా ఉంటుంది. క్లైమేట్ కానీ లొకేషన్స్ కానీ చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం టెంపుల్ లోపలికి అనమాట. టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ఈ మీరు చూస్తున్న దృశ్యాలు అనమాట. ఓకేనా? చూడండి ఇక్కడ మీరు ఇవన్నీ లోపల దీన్ని చూసిన తర్వాత మీకు ఒక సినిమా గుర్తు రావాలి ఫ్రెండ్స్. ఏ సినిమా అంటే చెన్న కేశవరెడ్డి. ఆ సినిమాలో టెంపుల్ ఫైట్ ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్ చెప్పడానికంటే ముందు వాళ్ళ చెల్లెలకి వాళ్ళ చెల్లెలు బాలకృష్ణ గారికి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది వాళ్ళ అన్న గురించి. అప్పుడు ఫైట్స్ టెంపుల్ ఫైట్ సీన్ ఉంటుంది కదా, అదనమాట. మీరు ఒకసారి చూస్తే, మీరు ఒక్కసారి చెన్నకేశవరెడ్డి సినిమాని గుర్తు చేసుకుంటే కూడా మీకు గుర్తొస్తుంది. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అప్పట్లో కట్టడం కూడా చాలా చక్కగా కట్టడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం కూడా ఇక్కడ చాలా ఫొటోస్ తీసుకోవడం జరిగింది. ఓకేనా? ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి ఉంటారు, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు లోపల. ఇద్దరు దేవుళ్ళు కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఓకేనా? మీరు చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది మహాలక్ష్మి అమ్మవారు కూడా ఇక్కడ కనిపిస్తున్నారు కదా. ఓకేనా? ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ మనం కెమెరా అక్కడ అలౌ చేయలేదు కానీ ఇక్కడ మీకు కనిపిస్తుందా, అక్కడే శ్రీ రంగనాథ స్వామి వారు ఉంటారు. ఓకేనా? మనం ఈ విధంగా లోపలికి వస్తామన్నమాట. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మీకు ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది అన్నమాట రివర్. ఇక్కడ విండోస్ కిటికీలో నుంచి కూడా మీరు చూస్తే చాలా వ్యూ పాయింట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వ్యూ పాయింట్ కూడా చాలా సూపర్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, మీరు చూస్తే మీకు మీకు ఆ ఫీలే వేరుంటుంది. చూడండి, ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది కదా, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు చూసిన తర్వాత ఇది మీరు ఇక్కడ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ వచ్చేసి ఇక్కడ సొరంగ మార్గం అనమాట. ఈ సొరంగ మార్గం ఇక్కడ నుంచి గద్వాల్కి లేదా శ్రీశైలం కూడా ఉంది అంటున్నారు పెద్దలు. దీని గురించి చరిత్ర ఏమనేది నాకు కూడా తెలియదు. మీరు కూడా ఒకసారి కావాలి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఏమైనా తెలిస్తే కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనం టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చినాము. బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, కొంచెం అలా ఫన్నీగా కొంచెం కోతులు అనమాట. ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? అలా కొన్ని అట్లా రీల్స్ కూడా చేయడం జరిగింది. ఓకేనా? మనం టెంపుల్కి వచ్చిన తర్వాత టెంపుల్ నుంచి మనం ఈ విధంగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి టెంపుల్ పక్కన సైడు మనకు రివర్ వ్యూ పాయింట్ ఉంది కదా, మనం లోపల నుంచి చూడాలంటే కూడా ప్లేస్ ఉంటుంది అనమాట. మీకు మీకు అక్కడికి తీసుకుని పోతున్నాను చూడండి. ఓకేనా? ఇక్కడ ఇంకొకటి మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి చుట్టుపక్కల లొకేషన్స్ అన్నీ. మిమ్మల్ని ఇక్కడ లోపలికి పిలుచుకుని పోతున్నాను చూడండి, వచ్చేయండి మీరు కూడా. ఓకేనా? ఇక్కడ టెంపుల్ చూడండి, ఈ వ్యూ పాయింట్ ఇక్కడ మీకు చెన్నకేశవరెడ్డిలో ఆ సినిమా గుర్తు చేసుకుంటే మీకు ఈ టెంపుల్ వ్యూ పాయింట్ కూడా మీకు అర్థమైపోతుంది. ఓకేనా? అదేవిధంగా టక్ జగదీష్ సినిమాలో కూడా ఈ ఇక్కడ ఈ టెంపుల్ చూపించడం జరిగింది చూడండి. అదేవిధంగా సింహాద్రి సినిమాలో కూడా చూపించడం జరిగింది. నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టడం జరిగింది కొన్ని, చూడండి అవి కూడా. ఓకేనా? లోపల చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు వ్యూ పాయింట్ చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చాలామంది టూరిస్టులు కూడా వచ్చి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం జరుగుతూ ఉంది. చూడండి, ఇక్కడ చాలా అంటే చాలా రివర్ వ్యూ పాయింట్ చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనా? మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చేసినాం అనమాట. టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ పాయింట్ అనమాట ఇది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచే మనం ఎంటర్ అయ్యేది లోపలికి. ఓకేనా? సింహాద్రి సినిమా ఫస్ట్ స్టార్టింగ్లో సీన్ గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చిన్న ఎన్టీఆర్ చిన్నగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టెంపుల్ దగ్గర నుంచి బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత మీకు ఒక సపరేట్ ఒక ప్లేస్ చూపిస్తాను చూడండి. ఆ ప్లేస్ చూసిన తర్వాత అక్కడ మళ్ళీ మీకు కొన్ని సినిమాలు కూడా గుర్తొచ్చే అవకాశం ఉంటుంది, చూడండి. ఆ సినిమాలు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికే మనం వెళ్తున్నాము. అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావిలోనే రీసెంట్గా కూడా నానిగారిది టక్ జగదీష్ సినిమా షూటింగ్ జరగడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా మీరు సింహాద్రి సినిమాని ఫస్ట్ సీన్ని గుర్తు చేసుకోండి. అక్కడ ఎన్టీఆర్ చిన్నగా ఉన్నప్పుడు విషం అంటే సీ ఒక సీన్ ఉంటుంది కదా, విషం తీసుకుని తగలబెట్టుకుంటాడు. ఆ టైంలో ఇక్కడే పూజారి విలన్స్ కలిసి ఇక్కడే ప్లాన్ చేస్తారు. మీకు ఒకసారి గుర్తొచ్చింది అనుకుంటున్నాను నేను, ఒకసారి గుర్తు చేసుకోండి ఆ సీన్ కూడా. ఓకేనా? ఇక్కడే అనమాట, ఈ బావి అనమాట అది. ఓకేనా? ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగినాయి. ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది పెబ్బేరు పట్టణానికి పదహైదు పదహారు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చినందుకు మనం కొన్ని ఫొటోస్, షార్ట్ వీడియోస్ చేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ లొకేషన్స్ చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు పిక్స్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. ఓకేనా? కొన్ని షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది, చూడండి ఫ్రెండ్స్ అది కూడా. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని.